నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంపై శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం నందు పత్రికా సమావేశం నిర్వహించిన శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి. తిరుమల తిరుపతి దేవస్థానం నందు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరియు గత చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి వెంకటేశ్వర స్వామిని అపహాస్యం చేసే విధంగా పాలనా విధానమైన నిర్ణయాలు తీసుకోవడం దారుణమని తెలిపారు. వైసిపి నాయకులను ప్రతి ఒక్క హిందువు నిలదీయాలని తెలిపారు. శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం నందు కూడా తనిఖీల భాగంగా నెయ్యిని కూడా శాంపుల్ తీసుకొని టెస్టింగ్కి పంపడం జరిగిందన్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత వైష్ణవి నెయ్యిని శ్రీకాళహస్తి దేవస్థానం నందు వాడుతున్నారని, దాని నాణ్యతను కూడా ల్యాబ్కు పంపించి చెక్ చేస్తామని చెప్పారు. అనంతరం దేవస్థానంలోని ప్రసాదం పోటును కూడా పరిశీలించిన శాసనసభ్యులు. ఈ కార్యక్రమంలో దేవస్థానం EO SS Chandrasekhar Azad, deputy EO Krishna Reddy తదితరులు ఆలయ అధికారులు పాల్గొన్నారు.
5 రూపాయలు టెండర్ వేసి దాంట్లో 2 రూపాయలు లంచం ఇచ్చి ఇది ఎక్కడ న్యాయం చెప్పండి సార్. రివర్స్ టెండరింగ్ పేరుతోని ఈ రకంగా చేయడం అనేది ఎంత మంచి సమస్య. రెండవది, కర్ణాటక నుంచి వచ్చే నెయ్యి దాన్ని ఆపి వేరే కంపెనీకి ఇచ్చి దాన్ని మళ్ళా కూడా క్వాలిటీ టెస్టింగ్ చేయకుండా ఈ రకంగా ఒక ఇర్రెస్పాన్సిబిలిటీ మేనర్లో ఈ రకంగా దేవుడి దగ్గర కూడా సొమ్ము తినేస్తున్నారంటే ఎక్కడ పోతుంది? కలికాలం అంతా ఉంటారు అదే అదే అంతా ఉంటారు. నిజంగానే ప్రభుత్వ తరపు నుంచి నేను చెప్తా ఉన్నా, ఎవరైతే ఈ పనికి పాల్పడ్డారో వాళ్ళని ఎవరిని ఉపేక్షించే పని ఉండదు. తప్పకుండా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తప్పకుండా తీసుకుంటామని చెప్పి ప్రభుత్వ తరఫున నేను చెప్తాను. అంటే ఈ తాడు లాగితే దొంగ మొత్తం వెళ్ళినట్టు లడ్డూలో ప్రయాణం అయ్యేది చుట్టూ వరకు కూడా వస్తాం. ఏదైతే హేరు తలనీలాలు ఇచ్చి స్వామివారికి సమర్పిస్తున్నారో దాంట్లో కూడా అవకతవకలు ఉన్నాయని చెప్పి తెలుస్తాం. వందల కోట్లు ఈ ఇంటర్నేషనల్ కంపెనీస్ టైప్ పెట్టుకోవడం, దాన్ని అతి తక్కువ ధరలో అమ్ముకోవడం, ఈ విగ్గుల తయారీలో ఏదైనా చేస్తారో అవంతా హేరు కూడా విక్రయాలు చేసే పద్ధతి కూడా 5 సంవత్సరాల్లో జరిగినట్టు మాకు తెలుస్తాం. అంతేకాకుండా శ్రీవాణిలో కూడా శ్రీవాణి అని పెట్టి 10,000 రూపాయల టికెట్ పెట్టి పేదవాడికి అందుబాటులో లేకుండా గొప్పవాడి స్వామి అన్నట్టు ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ప్రభుత్వం వాళ్ళు విజయసాయి రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అంటే టెంపుల్ సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కలిసి డెకాయిట్ బ్యాచ్ ఏ రకంగా చేశారో అని చూసాను. తప్పకుండా ఎవరిని కూడా ఉపేక్షించే పని ఉండదు. అలానే ఆ రోజున్న మాజీ చైర్మన్ సుబ్బారెడ్డి గారు ఇష్టారాజ్యం కూర్చొని ఇది పెంచి పడే, ఇది 5,000 నుంచి 6,000 చేయి, 3,000 1000 నుంచి 2,400 చూసినాను ఇంటికి ట్రాన్స్ఫర్ అని చేసినాం. సో ప్రక్షాళన స్టార్ట్ చేసాం. పాత గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ లో ఇదే రకమైన నెయ్యి ఇక్కడ కూడా వాడుతున్నారని చెప్పి ఉంది ఇన్ఫర్మేషన్ నా దగ్గర. అదృష్టాలు ఆ రోజు మా భార్య కూడా తెప్పించుకొని నేను ఏంది ఇది మీ నెయ్యి బాగాలేదని చెప్పి తెప్పించుకుంటే ఆ శాంపుల్ కూడా మన ఇంట్లో ఉంది. ఆ శాంపుల్ కూడా నేను చెప్పాను సార్కి ఇస్తాను, అది కూడా పంపిస్తాను, అది కూడా టెస్టింగ్ పంపిస్తాను. మరి వైసీపీ గవర్నమెంట్ ఏ రకంగా వాళ్ళు వాడారు, ఎట్లా చేశారు, నాణ్యత లేకుండా అనేది తప్పకుండా దాని మీద కూడా ఎంక్వైరీ చేపిస్తాం. తప్పకుండా మీకు ఒక రిపోర్ట్ కూడా ఇవ్వాలి. దాని తర్వాత ఇది ఏదైతే ఉందో దీంట్లో కూడా మరి టిటిడి ఈఓ గారు మరి వారు స్వయంగా మీటింగ్ పెట్టుకొని ఈ వైష్ణవి బ్రాండ్ అనేది it's known brand, certified brand, ISO మార్కులు అన్నీ ఉన్నాయని చెప్పి వారు ఇవ్వడం జరిగింది. అదే బ్రాండ్ నెయ్యి మనం కాళహస్తిలో వాడుతున్నాం. మీకు క్లారిటీ ఇచ్చేదానికి చెప్తున్నాను. అందరూ ప్రసాదం ఇచ్చింది బాగుంది. రిక్వెస్ట్గా ఇదే టెంపుల్లో మీటింగ్ పెట్టేది కాబట్టి.
వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఇంత అన్యాయం జరిగిందంటే, నా కూతురు, దానికి 8 ఏళ్ళ వయసు, ఆ పాప వచ్చి నన్ను అడిగింది, నాన్న, even I ate pork and meat. I was shocked. ఏం మాట్లాడుతుంది పాప, నాకు అర్థం కాదు. ఎప్పుడు తిన్నావు అంటే, నాన్న ఏట్ లడ్డూను అంటే. అంటే చిన్న మనసు మీద కూడా ఆ రకంగా ఒక స్వామివారి పట్ల ఉన్న గౌరవం, ప్రేమ, ఆప్యాయత, వాత్సల్యం, నిజంగానే స్వామివారి ముందు దగ్గర నిలబడుకుంటే అన్నీ మర్చిపోతాం. కొన్నిసార్లు మనం కష్టాలు కూడా చెప్పకుండా మర్చిపోతాం.